అష్టమి నవములు కష్టాలు. ఈ అష్టమి నవములు పోయాయి, దేవుణ్ణి ప్రార్థించాయి. ఏమయ్యా దేవా ద భగవాన్, నువ్వు నన్ను ఎందుకు పుట్టించావు? ఓహో, అష్టమి నవములు కష్టాలని మీకు అనుమానం వచ్చిందా? అందుకోసం రాముడు నవమి నాడు పుట్టాడు, కృష్ణుడు అష్టమి నాడు పుట్టాడు. రాముడి నైవేద్యమేమో పప్పు బెల్లం, పానకము వడపప్పే. మన కృష్ణయ్యకు చెప్పన్ భోజన్, చెప్పన్ భోజన్. ఈయన మధ్యాహ్నం పుట్టాడు, ఆయన మధ్యరాత్రి పుట్టాడు. కనుక ఈ అనుమానాలు వద్దు. ఈ అనుమానాలన్నీ దూరం చేసుకొని మనం ఆనందాన్ని పొందుకో పొందుదాం. మా తక్షల మీడియా వా బంధువులకు అనేక అనేక నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడొక్కటి గమనించాలి, మన యొక్క భారతీయత దీపాలను ఆర్పడం కాదు, దీపాలను వెలిగించడం. కేకును కట్ చేయడం కాదు, కట్ చేయడం అనేది మన దగ్గర లేదు, కలపడమే ఉంది.